ఆఫ్టర్ డెలివరీ తర్వాత నా హెయిర్ అనేది చాలా అంటే చాలా ఊడిపోయిందండి. నా హెయిర్ ఫాల్ తగ్గడానికి నేను ట్రై చేసిన రెమెడీ ఇది. హెయిర్ ఫాల్ అనేది తగ్గి హెయిర్ అనేది రీగ్రోత్ అవ్వడం స్టార్ట్ అయ్యింది. హెయిర్ గ్రోతింగ్ స్ప్రే చూపిస్తున్నాను. ఇక్కడ నేను కరివేపాకు తీసుకుంటున్నాను, ఫ్రెష్గా ఉన్నవే తీసుకోండి. తర్వాత ఉల్లిపాయలు, నైట్ నానబెట్టుకున్న మెంతులు, ఇవి హెయిర్ గ్రోతింగ్కి చాలా అంటే చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ఇప్పుడు కరివేపాకుని ఇలా మిక్సీ జార్లో వేసుకొని తర్వాత ఉల్లిపాయలు, ఇంకా నైట్ నానబెట్టుకున్న మెంతులు, ఆ వాటర్ని కూడా అలానే వేసుకోండి. ఈ మూడింటిని మంచి పేస్ట్ లాగా మనం గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న వాటిని ఒక క్లాత్ తీసుకొని మనం స్ట్రెయిన్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా వడగట్టుకోవాలి. వడగట్టుకున్న వచ్చిన వాటర్ని మనం స్ప్రే బాటిల్లో వేసి స్ప్రే చేసుకోవాలి. మీ దగ్గర ఏ స్ప్రే బాటిల్ ఉన్నా కూడా అందులో వేసుకొని హెయిర్ రూట్స్కి బాగా తగిలేటట్టు బాగా స్ప్రే చేసుకొని ఒక వన్ అవర్ తర్వాత హెయిర్ వాష్ చేసేసేయండి. వీక్లీ ట్వైస్ ఇలా చేయండి. హెయిర్ ఫాల్ అనేది షూర్గా కంట్రోల్ అవుతుంది.